తెలంగాణలో డ్రగ్స్, గంజాయి వాడకంపై కాంగ్రెస్ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. డ్రగ్స్ అరికట్టడమే లక్ష్యంగా వరుస దాడులు చేస్తోంది. డ్రగ్ పెడ్లర్స్లో భయానక వాతావరణం సృష్టిస్తోంది. అయినా నగరంలో ఏదో ఒక మూలన వాటి ఆనవాళ్లు కనిపిస్తూనే ఉన్నాయి. మొన్న ఆర్టీసీ బస్సులో తీసుకెళ్తున్న ఏడు కోట్ల విలువ చేసే హెరాయిన్ పట్టుకోగా, తాజాగా హైదరాబాద్లో మరోసారి డ్రగ్స్ కలకలం రేపింది. అంతర్జాతీయ డ్రగ్స్ ముఠా గుట్టు రట్టయింది. ఇద్దరు డ్రగ్స్ ముఠా సభ్యులను అరెస్టు చేశారు పోలీసులు. ఇదిలా ఉంటే డ్రగ్స్ వాడకంపై సంచలన ప్రకటన చేశారు తెలంగాణ పోలీసులు. తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో అధికారులు నిర్ఘాంతపోయే నిజాలు వెల్లడించారు. కాలేజీలు, స్కూళ్లు, పబ్స్ అన్న తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ డ్రగ్స్, గంజాయి యథేచ్ఛగా యూత్ వాడేస్తోందని ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు తెలంగాణ పోలీసులు. యాంటీ నార్కోటిక్ బ్యూరో అధికారులు పలు కాలేజీల్లో స్టూడెంట్స్ డ్రగ్స్ సేవిస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నట్లు తెలిపారు. ఉస్మానియా మెడికల్ కాలేజీలో ఆరుగురు జూడాలు గంజాయి పట్టుబడ్డట్లు తెలిపారు. వారిపై చర్యలు తీసుకోవాలని మెడికల్ కౌన్సిల్ కు లేఖ రాసినట్లు తెలిపారు. అలాగే గురునానక్ ఇంజనీరింగ్ కాలేజీలో పదిహేను మంది గంజాయి తీసుకున్నట్లు ఎంక్వైరీలో తేలిందన్నారు. సింబయోసిస్ కాలేజీలో ఇరవై ఐదు మంది విద్యార్థులు గంజాయి సేవిస్తూ పట్టుబడ్డట్లు తెలిపారు. అంతేకాదు, సిబిఐటి కాలేజీలో ఓ విద్యార్థికి గంజాయి పరీక్ష నిర్వహించగా పాజిటివ్ వచ్చినట్లు చెప్పారు పోలీసులు. ట్రిపుల్ IT, Basara లాంటి సంస్థల్లో విద్యార్థులు మత్తు పదార్థాల బారిన పడినట్లు గుర్తించారు. ట్రిపుల్ IT బాసరకు నాందేడ్ నుంచి గంజాయి వస్తున్నట్లు గుర్తించారు. జోగిపేట జేఎన్టీయూలో ముగ్గురు గంజాయితో పట్టుబడగా ఇండస్ స్కూల్తో పాటు సిబిఐటికి చెందిన స్టూడెంట్స్ ఈ సిగరెట్లకు అలవాటు పడినట్లు పోలీసులు తెలిపారు. డ్రగ్స్ నియంత్రణపై విద్యా సంస్థల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు పోలీసులు. స్కూల్స్, కాలేజీలు ఆవరణలో స్నీఫర్ డాగ్స్ తో తనిఖీలు చేస్తున్నామని, స్కూల్ ఆవరణలో గంజాయితో పట్టుబడితే జువెనైల్ యాక్ట్ పెడుతున్నట్లు తెలిపారు. సెలబ్రిటీలు చిరంజీవి, సుమన్, పివి సింధు లాంటి వారితో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.